హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కిరాయి ఏంటంటే మా ఊరికి ఒక 12 కిలోమీటర్లు చిత్తపూర్ అని ఉంది. చిత్తపూర్ ఒక 14 సిమెంట్ రేకులు, 12 అడుగులు 14 సిమెంట్ రేకులు, కొన్ని పైపులు ఉన్నాయి. ఆ పైపులు ఎన్నో కూడా తెలియదు, పైపులు ఉన్నాయి అన్నారు. ఒక 10లో పైపులు ఉన్నాయి అన్నారు. ఆ పైపులు వేరే సాట వేసుకోవాలి. రేకులు అయితే సిమెంట్ రేకులు అయితే లోడ్ అయినాయి. కరెక్ట్గా 12 అడుగులు 14 రేకులు.
ఈ 14 సిమెంట్ రేకులు వెనక బరువు, ఎందుకంటే మన బండి వచ్చి డోర్ తీయంగా 8 అడుగులు వస్తుంది. నేను పైపులు 10 పైపులు అనుకున్నాను, కాదు 12 పైపులు. అవి కూడా 4 పలకల పైపులు. ఇవేంటంటే వేసేటప్పుడు మీద వేసేటప్పుడు జారిపోతుంటాయి పైపులు. ఈ పైపులు అయితే 12 పైపులు వెనకమాల తాడు కట్టేసేసాను. ఒక నాపరాయి కూడా వేయాలి, పెద్ద నాపరాయి, నాపరాయి కూడా వేసారు. రేకులు అయితే మొత్తం మనకేంటంటే వెనక బరువు, కాకపోతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఆ దారి అస్సలు బాగోదు, చిత్తపూరు దారి. ఎందుకంటే వెనకే ఎక్కువ బరువు వచ్చేసింది, దగ్గర దగ్గర 4 అడుగులు వెనకమాల వచ్చేసింది. సరే, దిగుమతి పాయింట్కి అయితే వచ్చేసాం. దింపేశారు. చాలా జాగ్రత్త దింపేసుకోవాలి. ఎప్పుడైనా సరే రేకులు పైపులు కానీ వాసాలు కానీ వచ్చినప్పుడు ముందు రేకులు దింపేసుకున్న తర్వాత వాసాలు దింపుకోవాలి. లేదంటే రేకులు పగిలిపోతాయి. ఈ కిరాయి వచ్చి 1200 అడిగాను, 1100 సెట్ అయింది.